నదులను అనుసంధానం చేయడం ద్వారా దేశాన్ని సస్యశ్యామలం చేయవచ్చని సంఘమిత్ర సూరిబాబు అన్నారు. దేశంలోని నదులను అనుసంధానం చేయాలనే లక్ష్యంతో ఆయన మూడు రోజుల దీక్షను ప్రారంభించారు. విశాఖలోని బ్రహ్మకుమారీస్ ప్రతినిధి రామేశ్వరి దీక్షను జీవీఎంసీ గాంధీగ్రహం వద్ద లాంఛనంగా ప్రారంభించారు. బ్రహ్మకుమారి రామేశ్వరి మాట్లాడిన అనంతరం సూరిబాబు మాట్లాడుతూ, నదులను అనుసంధానం చేస్తే రైతులు కరువు అనే మాటనే మర్చిపోతారని, నీటి కోసం రైతులు వలస వెళ్లే పరిస్థితులు పూర్తిగా తొలగిపోతాయన్నారు. జీవనదుల అనుసంధానం మనకు వ్యవసాయంతో పాటు ఇటు పారిశ్రామిక రంగంలోనూ కొత్త దశ దిశను ఏర్పరుస్తుందన్నారు. మరోవైపు ఇదే పరిస్థితి కొనసాగినట్లయితే అమెరికా స్థాయి కంటే భారతదేశం మరింత ఎదుగుతుందని, ఎంతటి సహజ వనరులున్నా అవి రాజకీయ వాగ్దానాలకే పరిమితమైపోతున్నాయన్నారు.
చెరువులుగా మార్చాలి. ఆక్రమణకు గురైన భూములను మళ్ళీ చెరువులుగా మార్చాలి. ఆక్రమణకు గురైన భూములను మళ్ళీ చెరువులుగా మార్చాలి. చెరువులను కాపాడుకోవాలి. చెరువులు కాపాడుకోవాలి. చెరువులను కాపాడుకోవాలి. ఇంకుడు గుంతలు అందరూ తీయించాలి. ఇంకుడు గుంతలు అందరూ తీయించాలి. ఇంకుడు గుంతలు అందరూ తీయించాలి.
అయిపోయింది. పాట వద్దు, స్లోగన్స్.
జీవనదులన్నీ అనుసంధానం చేయాలి. జీవనదుల్ని అనుసంధానం చేయాలి. జీవనదుల్ని అనుసంధానం చేయాలి. ఆక్రమణ.
అన్నయ్య గారు చెప్పినటువంటి సలహా ఏంటంటే, జీవనదులని ఎప్పుడు కూడా వాటిని చక్కగా పారేలాగా చేసుకుని అన్ని వైపులా ఎక్కడిదక్కడ సద్వినియోగం చేసుకుంటే ఎవరికి కూడా కష్టం రాదు, నష్టం కూడా రాదు. ఇంకొకటి ఏంటంటే, ఇందులో అనవసరంగా కబ్జాల పాలైనటువంటి భూములన్నింటినీ కూడా ప్రభుత్వాధికారులు గుర్తించి సత్వరమే వాటిని పేదవారికి నిలవ నీడను కల్పించేందుకు ఉపయోగించినట్లయితే ఇంకా చాలా ఉన్నతంగా ఉంది. ఎందుకంటే సమాజంలో కూడు గుడ్డ నీడ అనేది అందరికీ సమానమే. మన తోటి సోదరులు చాలా బాధపడుతూ ఉన్నారు. వారికి సమాజంలో అవగాహన కలిగించి సద్భావనతో వారందరికీ కూడా చేయూతనివ్వాలి. సూరిబాబు అన్నయ్య గారికి ఈ పదకొండవ అధ్యాయం అంటే పదకొండవ ఉద్యమం, నేనైతే దీన్ని భగవద్గీతలో పదకొండవ అధ్యాయం అని చెప్తున్నాను. ఇప్పటితో ఇది ముగిసిపోదు. దీని యొక్క రిజల్ట్ ప్రజల్లో చాలా వస్తుంది. ఇప్పుడు స్థానికంగా అవగాహన చేసుకుని స్పందించినాడు ప్రజల యొక్క అవగాహనతో, వాళ్ళ యొక్క సద్భావనతో ప్రభుత్వంలో కూడా ఎన్నో మార్పులు చేర్పులు తప్పకుండా సంభవిస్తాయని నేను తెలియచేస్తూ.
నమస్తే అండి, నా పేరు సంఘమిత్ర సూరిబాబు.
అందరికీ ఓం శాంతి.
నా దేశం కోసము, నా ఈ ప్రజల కోసము ఎన్నో పలు సేవా కార్యక్రమం చేస్తున్నాను. భూగర్భ జలాలు పెరగాలంటే ఇంకుడు గుంతలు తీయండి అని. ఎందుకంటే భూగర్భ జలాలు పెరిగితేనే అందరికీ నీటి సమస్య తీరుతుంది. రెండోది ఏంటి, ఇప్పుడు ఊర్లు కొట్టుకుపోతున్నాయి, మొత్తం టోటల్ రోడ్లన్నీ బ్లా నీటిమయం అయిపోతుంది. దీనికి కారణం ఏంటంటే ఏ ప్లేస్లో పడే నీరు ఆ ప్లేస్లో భూమిలోకి ఇంకకపోవడం వల్ల. ఇప్పుడు చెరువులు కబ్జా చేసే వాళ్ళు ఏంటంటే మొత్తం ఊర్లన్నీ ఉన్న చెరువులన్నీ కబ్జా చేస్తే ప్లేన్ వాటర్, వచ్చిన వాటర్ అంతా పక్క ఊర్లోని మొత్తం వినాశనం అవుతుంది. అయితే అతివృష్టి లేదంటే అనావృష్టి మన దేశంలోనే వస్తే నీరు ఫుల్గా వచ్చేసి ముంచేస్తుంది. వేసిన ఎంతో కాపాడుకొని పండించిన పంటలన్నీ కొట్టుకుపోతున్నాయి. అదే శుభ్రంగా ఎక్కడికక్కడ చెరువులు తీయించి ఏ నీరు అక్కడికక్కడ ఉంచితే అక్కడ ఊరంతా సస్యశ్యామలంగా ఉంటుందండి. ఆ భూములు ఎండిపోవు, వాతావరణం, ప్రకృతి మొత్తం టోటల్ అంతా జీవరాశులన్నింటికి బాగుంటుందని చెప్పేసి ఈ జీవనదులన్నీ అనుసంధానం చేయాలని చెప్పేసి ప్రభుత్వాలను విజ్ఞప్తి చేస్తున్నానండి. ఎందుకంటే ఇది రాజకీయ నాయకులు కాదు, వాళ్ళు వచ్చి పోతుంటారు, కానీ అధికారులు మటు ఎప్పుడు ఉంటారు కనుక వాళ్ళే మంచి దాన్ని తగు జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ప్రజలు ఎక్కడికక్కడికి ఎప్పటికప్పుడు చేయించుకోవాలని వాళ్ళ ప్రజల క్షేమం, ఆ క్షేమం అడిగి వారు చేయించుకునే హక్కు వాళ్ళ ప్రజలకు ఉన్నది. ఈ జీవనదులను అనుసంధానం చేయాలని.